JanaSena అధినేత PawanKalyan కు ఎన్నికలకు ముందు ఉన్న PoliticalPopularity ఇప్పుడు ఉందా లేదా అన్న చర్చ జరుగుతుంది. విపక్షాలు సైతం PawanKalyan ను అంత తేలిగ్గా విమర్శించడానికి ముందుకు రావడం లేదు. అందుకు ఒకే ఒక్క ప్రధాన కారణం PawanKalyan వెంట లక్షలాది మంది అభిమానులు ఉండటం ఒక కారణమైతే, మరొక వైపు ప్రధానమైన అధికారంలోకి రావడానికి ఎక్కువ స్థానాలు గెలిచి పాలన పగ్గాలు చేపట్టడానికి నెలవైన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలే కారణం. PawanKalyan కు ఎన్నికల్లో కేవలం అభిమానులు మాత్రమే కాకుండా కాపు సామాజిక వర్గం కూడా వెనుక నిలబడింది. తమ నేత అధికారంలోకి వస్తారని భావించి అందరూ ఒకటై పవన్ కు సపోర్ట్ చేశారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఏడాది గడిచిన తరువాత PawanKalyan కు తాము చొక్కాలు చించుకొని మద్దతిచ్చినా తమ వైపు చూడడం లేదన్న బాధ కాపు సామాజిక వర్గంలో వ్యక్తమవుతుంది. ముఖ్యంగా తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం తీవ్రమైన అసంతృప్తితో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. PawanKalyan కు మద్దతిచ్చినందువల్ల తమకు ప్రత్యేకంగా జరిగిన ఉపయోగం లేదని, తమ ప్రయోజనాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలోనూ PawanKalyan సరిగ్గా వ్యవహరించడం లేదని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తమకు న్యాయపరంగా దక్కాల్సిన పథకాలు కూడా అందడం లేదని వారు వాపోతూ కామెంట్స్ పెడుతున్నారు. అధికారానికి రావడానికి తామే ప్రధాన కారణమని తెలిసినా PawanKalyan మాత్రం దానిని పట్టించుకోకుండా కేవలం ఉప ముఖ్యమంత్రిగానే ఉంటూ కూటమి ప్రభుత్వంలో ఒక మంత్రిగానే వ్యవహరిస్తున్నారన్న అభిప్రాయం వారిలో ఏర్పడిందంటున్నారు. తమకు అవసరమైన సాయం చేయలేనప్పుడు మనోడు అనుకోవడం కూడా వృధాయేనని బహిరంగంగా కామెంట్స్ చేస్తున్నారు. కనీసం రాజకీయ పదవులు కావచ్చు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు కావచ్చు, తమను దూరం పెట్టినా కూడా పవన్ ప్రశ్నించడం లేదని అంటున్నారు. అయితే PawanKalyan సన్నిహితులు మాత్రం లబ్ధిదారుల అర్హత ఉన్నవారందరికీ కులాలు, మతాలకు అతీతంగా పథకాలు అందుతున్నాయని, ఇందులో ప్రత్యేకించి సిఫార్సు చేయడం ఉండదని అంటున్నారు. మొత్తం మీద ఏడాది తరువాత పవన్ పాపులారిటీపై కాపు సామాజిక వర్గంలో చర్చ జరుగుతోంది.